ఈ ఆనందవనం కాశీ. ఆవిడ చెప్తుంది ఇంత కాశీ అని అంటుంది. రుణ విమోచన తీర్థం ఆవిడ కా యొక్క చిత్రపటాలను చూసి చెప్తుంది, ఇదిగో ఇది రుణ విమోచన తీర్థం, ఇక్కడ సమస్త ప్రాణుల యొక్క పాప కర్మల నుండి అన్ని రుణముల నుండి విడిగొట్టగలదు ఈ రుణ విమోచన తీర్థం అని చెప్తుంది. అలాగే ఆవిడ చెప్తుంది, ఇదిగో కాశీలో ఐదు లింగములు కలవు, ఈ ఇక్కడ ఓంకారుడు అకార ఉకార మకారములతో బిందు నాద స్వరూపములతో ఐదు మహాలింగములుగా పంచక్రోశాత్మకంగా ఉన్నటువంటి మహాలింగ స్వరూపమే ఈ నా కాశీ వారణాసి క్షేత్రము అంటుంది. ఒక్కసారి మచ్చోదరి, ఇదిగో ఇది మచ్చోదరి, ఒక్కసారి ఈ మచ్చోదరి తీర్థమందు స్నానం ఆచరించినంత మాత్రముచే వారికి పునర్జన్మ లేకుండా చేయగలిగిన గొప్ప తీర్థం ఇదిగో మచ్చోదరి తీర్థము అని అంటుంది. అలాగే దూర ప్రాంతాలలో ఉన్నప్పటికీ వాడికి కాశీ యందు భక్తి ఉన్నట్లయితే గాలిపటములా లాక్కొని రాగలిగిన ఇదిగో త్రిలోచనేశ్వర్ మహాదేవ్ అంటుంది. త్రిలోచనేశ్వర్ మహాదేవ్ని చూపించి మనం చెప్పుకున్నాం, త్రిలోచనేశ్వర్ మహాదేవ్ స్వయంభూలింగము, సాక్షాత్ పాతాళ లోకము నుండి వచ్చి ఉన్నది. ఆ లింగము దగ్గర మీకు నేను చెప్పాను, ఆ లింగము దగ్గర సాక్షాత్ అన్నపూర్ణాదేవి ఉంటుంది. ఆ అన్నపూర్ణాదేవి వద్ద మీరు ఏదైనా ప్రసాదం పెట్టి, అమ్మా జగన్మాత లోక లోకాలకు పెట్టే తల్లివి నీకు, నీకా నేను పెట్టేది, ఇదిగో అయినప్పటికీ పెట్టాను, ఇది నువ్వు పుచ్చుకొని నేను అందరూ మీరు సుఖం తింటే అమ్మ మీకు ఇచ్చే వరం ఏమిటంటే, మీరు మహాపాపులని మనం, మీరు కాదు నేను మహాపాపులై మీరు బయటికి మనం వెళ్ళిపోయినా, ఓ పలానా రోజు వీడు ఒక అన్నం మెతుకు నాకు ఇక్కడ పెట్టాడు, వీడికి చివరి గడియ వచ్చింది కాబట్టి వీని కాశీ లాక్కు రావాలి, కాశీ తీసుకొచ్చి కాశీలో ఉంచి కాశీలో పంపిస్తుంది. ఇది చెప్తుంది ఆవిడ. దూర ప్రాంతాలలో ఉన్నప్పటికీ తన భక్తులను గాలిపటంలా లాక్కొచ్చగలిగినటువంటి త్రిలోచనేశ్వర్ మహాదేవ్ అంటుంది. ఈ త్రిలోచనేశ్వర్ మహాదేవ్ మూడు గుణములను, మూడు కాలములను, మూడు పాపములను మనం చెప్పుకున్నాము. మూడు పాపాలు ఉంటాయి మనకని, మూడు గుణాలు ఉంటాయి మనకని, ఇవన్నింటిని ఆ యొక్క త్రిలోచనేశ్వర్ మహాదేవ్ తీసేసి ముక్కంటిలో కల్పిస్తాడట. ఇక వద్దురా నువ్వు జన్మ వద్దు, బ్రహ్మలోకం వద్దు, వైకుంఠలోకం వద్దు, ఇక దిగో ఉన్నాడు మహానుభావుడు అని ఆవిడ ఆ చిత్రపటాన్ని చూస్తూ ఒకటి కాదు రెండు కాదు ఒక కొన్ని వేల శివలింగాలను అలా చదివేసిందట. వాటిలో కొన్ని శివలింగములు నేను చదువుతాను, వీటి మహిమ కూడా మళ్ళా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక్కసారి ఆవిడ గత జన్మలో కాశీలో ఉంది కాబట్టే ఆవిడ అన్ని చదివింది. ఇక మనమే కాశీలో ఉన్నాం ఇప్పుడు, ఇక మనం ఎన్ని చదువుకోవాలి? కాబట్టి ఆవిడ ఎలా చదువుతుంది? అలా ఆ కళావతి ఆ చిత్రపటమును చూసి అదిగో కామేశ్వరుడు, అదిగో దుర్వాసేశ్వరుడు, అదిగో మహాదేవుడు, అదిగో స్కందేశ్వరుడు, అదిగో వినాయకేశ్వరుడు, అదిగో వారణాసీదేవి, అదిగో పార్వతీశ్వరుడు, అదిగో భృంగీశ్వరుడు, అదిగో చతుర్వేదేశ్వరుడు. అంటే ఈ చతుర్వేదేశ్వరుడి మీద దర్శించినంత మాత్రమున నాలుగు వేదములు చదివిన ఫలితం వచ్చేస్తుంది. అదిగో యజ్ఞేశ్వరుడు, అదిగో పురాణేశ్వరుడు, అదిగో ధర్మశాస్త్రేశ్వరుడు, అదిగో సర్వతీర్థేశ్వరుడు, అదిగో సప్త సాగరేశ్వరుడు, అదిగో మంత్రేశ్వరుడు, అదిగో త్రిపురేశ్వరుడు, అదిగో బాణేశ్వరుడు, అదిగో వైరేశ్వరుడు. అంటే మనం కూడా ఆ ఫోటో చూసి కానీ చెప్తా ఉంటాం కదా, ఇదిగోరా మీ తాత, ఇదిగోరా మీ చిన్న తాత, ఇదిగోరా మీ చిన్నమ్మ అని మనం చెప్తా, అలా చెప్తుంది ఆవిడ. అదిగో ప్రహ్లాదేశ్వరుడు, అదిగో బలికేశ్వరుడు, అదిగో నాదకేశవుడు, అదిగో ఆదికేశవుడు, అదిగో ఆదిత్యుడు, అదిగో భీమకేశవుడు, అదిగో గదాధరుడు, అదిగో భృంగికేశవుడు, వామనకేశవుడు, నరనారాయణుడు, యజ్ఞ వారాహకేశవుడు, విదర నారసింహుడు, గోపీ గోవిందుడు, లక్ష్మీ నారసింహుడు, కర వినాయకుడు, శేష మాధవుడు, శంకు మాధవుడు, సరస్వతీయుడు, బొంగు మాధవుడు, పంచనదా తీర్థము, మంగళగౌరి, మయూకాదిత్యుడు, గభస్యేశ్వరుడు, గణేశ్వరుడు, మార్కండేశ్వరుడు, భూతపాతేశ్వరుడు, అలా నిర్వాణ నారసింహుడు, మణి దీపేశ్వరుడు, కపిలేశ్వరుడు, కాలభైరవుడు, మహాకాలభైరవుడు, మందాకిని, రత్నేశ్వరుడు, కృత్తివాసేశ్వరుడు. ఇలా ఒకటి కాదు రెండు కాదు, కాశీలో ఆవిడ అనంత లింగములను పరంపరగా, అంటే ఎప్పుడైతే ఆవిడ ఆ చిత్రపటాన్ని చూసిందో అప్పుడు ఆవిడకి పూర్వజన్మ జ్ఞానవాపి తీర్థ మహిమ వల్ల అనంతమైన జ్ఞానం వచ్చింది. అయితే నాకు ఒకవేళ ఇది చదువుతుంటే కల్పించింది, ఆవిడలు నిజంగా సాక్షాత్ మహాదేవుడే దూరేడేమో. ఎందుకంటే అలా మహాదేవుడు దూరేడు కాబట్టి కాశీ మొత్తం ఆవిడ జల్లుని పట్టినట్టు చెప్పేసింది. ఇంకొకరైతే చెప్పరు. ఎందుకంటే ఇంతవరకు ఇప్పుడు నేను ముప్పై నాలుగు అధ్యాయాలు చదివినప్పుడు ఇలా ఆవిడ చెప్పినంతటువంటి వాగ్వాదం, అంటే ఆవిడ తన్మయత్వంలో చెప్తుంది ఆవిడ. అలా యోగిని మాత అయితే అప్పటిదాకా ఒక రాణి ఆవిడ. అలాంటి రాణి ఆ చిత్రపటాన్ని చూసినంత మాత్రమునచే ఇంత పూర్వ జ్ఞానమును పొంది ఆవిడ అలా చెప్తుంది. అలా చెప్తూ అందులో కొన్ని చెప్తుంది. కాశీఖండం ముప్పై మూడవ అధ్యాయం చెప్పుకుంటున్నాం మనం. నూట ఎనభై శ్లోకాలలో జ్ఞానవాపి ఆవిర్భావం అదంతా చెప్పాను ఇప్పుడు మీకు. అయితే అందులో ఆవిడ చెప్తుంది కాశీలో ఉన్నటువంటి కొన్ని యాత్ర క్రమాలు కూడా చెప్తుంది. ఎందుకంటే కాశీలో మనం ఉన్నామంటే మూడు పూట్ల తిని నిద్రపోకూడదు. కాశీలో ఏదో ఒక యాత్ర చేస్తూ ఉండాలి. అంటే